1,00,000 కోట్లు అవినీతి జరిగినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుని నిజాలు నిగ్గు తేలుస్తాం, దోషులను కటకటాల పాలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది. అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా మల్కాజ్గిరి ఎంపీగా ఒక మాట అన్నాడు. ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 90 రోజుల లోపల కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి అంతా కూడా బయటకు తీస్తాం, దోషులను జైల్లో వేస్తాం, వేల కోట్ల రూపాయలు హవాలా ద్వారా విదేశాలకు తరలి వెళ్ళిన సొమ్మంతా కూడా తిరిగి తీసుకొస్తామన్నారు. ఏమైంది? 22 నెలలైంది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఘోష్ కమిషన్ ఒక పక్క వేసిండ్రు, ఘోష్ కమిషన్ నివేదిక కూడా విపరీతంగా ఆలస్యం వచ్చింది. ఆ నివేదిక తర్వాత ఈరోజు సిబిఐకి ఉత్తరం రాసింది రాష్ట్ర ప్రభుత్వం, ఒక జీవో ఇచ్చింది. దాంట్లో ఏమడిగింది? కేవలం పరిమితమైనటువంటి అంశాలను మాత్రమే అడిగింది. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బరాజులకు సంబంధించిన విషయం మాత్రమే ప్రస్తావించింది. కాళేశ్వరం అవినీతి అని అంటే నామినేషన్ మీద ఇచ్చిన వేల కోట్ల రూపాయలలో అవినీతి ఉన్నది, సప్లై చేసినట్టు పంప్ హౌజులలో అవినీతి ఉన్నది, టెండర్లలో అవినీతి ఉన్నది, ఇక్కడ తుమ్మిడిహెట్టి నుంచి అక్కడ కాళేశ్వరంకు స్థల మార్పిడిలో కూడా అవినీతి ఉన్నది, అనుమతులలో కూడా అవినీతి ఉన్నది, రకరకాల అనుమతుల అవినీతి అంతా కూడా బయటకు రావాలా, 1,00,000 కోట్ల అవినీతి బయటకు రావాలంటే ఆ ఇచ్చినటువంటి జీవోలో ఉన్నటువంటి టీఓఆర్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లు మార్చాలా, మిగతా ఇంకో 15 నుంచి 16 అంశాలు దాంట్లో జోడించాలా. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ కాపాడే ప్రయత్నంలో భాగంగానే ఈ రకమైన పరిమితమైనటువంటి విషయాల మీద ఎంక్వైరీ కోరుతున్నట్టు మాకు అనిపిస్తూ ఉన్నది. మరోపక్క రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. మేము సిబిఐకి ఇచ్చేసినాం కాబట్టి మా బాధ్యత తీరిపోయింది, కేంద్ర ప్రభుత్వమే చర్యలు తీసుకుంటలేదు, సిబిఐ చర్యలు తీసుకుంటలేదు అని ఆరోపణలు చేసి వీళ్ళు పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి. సిబిఐకి ఒక పక్క మీరు ఎంక్వైరీ అడుగుతున్నప్పుడు పరిమితమైనటువంటి అంశాలను ఎందుకు మీరు జోడిస్తున్నారు, మిగతా విషయాలను ఎందుకు అడుగుతలేరు? 1,00,000 కోట్ల అవినీతి జరిగిందన్నప్పుడు 12-14 వేల కోట్ల రూపాయల మీదనే మీరు ఎంక్వైరీ చేయండి అంటే 1,00,000 కోట్ల రూపాయల అవినీతి ఎట్లా నిరూపితమవుతుంది? అందుకే మేము ముందటి నుంచి కూడా చెప్తున్నాం, కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసి నాటకాలు ఆడుతున్నాయి. దానిలో భాగంగానే ఆ జీవోలో కేవలం 3 విషయాల మీదనే పరిమితమైన అంశాలని మాత్రమే ప్రస్తావించారు. అందుకే ఈ విషయాల మీద ఖచ్చితంగా మేము సుప్రీంకోర్టుకి వెళ్తున్నాం. అక్కడ నుంచి మేము డైరెక్షన్ తీసుకొచ్చి మిగతా విషయాలను కూడా టీఓఆర్లో చేర్పించి వాస్తవాలు బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.